అబద్ధాలే అజెండాగా కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ ఓటు చోరీ అంటూ మరోసారి ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేశారు. హర్యానాలోని ములానా నియోజకవర్గంలో తప్పులు జరిగాయని ఆరోపించారు. కానీ ఆ సీటులో గెలిచింది మాత్రం కాంగ్రెస్ పార్టీనే. దొంగతనం జరిగితే గెలుపు ఎలా సాధ్యం? జార్ఖండ్లో ఎగ్జిట్ పోల్స్ బీజేపీ గెలుస్తుందని చెప్పినా కాంగ్రెస్ జేఎంఎం కూటమి ఎన్నికల్లో గెలిచింది. ఎగ్జిట్ పోల్స్ తప్పు అయినప్పుడు అప్పుడు ఆందోళన ఎందుకు చేయలేదు? పోస్టల్ బ్యాలెట్లలో ముందుండి ఈవీఎంలో ఓడిపోయామని అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు. అయితే హర్యానాలో పోస్టల్ ఓట్లు మొత్తం ఓట్లలో కేవలం సున్నా పాయింట్ ఐదు ఏడు శాతం మాత్రమే. అతి తక్కువ మెజారిటీతో ఓడిపోయామని బాధపడుతున్నారు. కానీ హర్యానాలో అత్యంత తక్కువ మార్జిన్తో గెలిచిన పది సీట్లలో కాంగ్రెస్సే ఆరు సీట్లు గెలిచింది. ప్రతి పోలింగ్ బూత్లో ఏజెంట్లు ఉన్నా ఒక్క ఫిర్యాదు చెయ్యని కాంగ్రెస్ ఇప్పుడు ఓటమిని జీర్ణించుకోలేక దేశ యువతను రెచ్చగొడుతోంది. న్యాయ వ్యవస్థను ఆశ్రయించకుండా మీడియాలో నిరాధార ఆరోపణలు చేస్తున్నారు. అందుకే ఈ అబద్ధాల కాంగ్రెస్ని భారతదేశ ప్రజలు ఎప్పటికీ విశ్వసించరు.